Hi J E E aspirants and parents, welcome back to my channel. N I T Trichy అయితే ప్లేస్మెంట్ రికార్డులో టాప్ అని ఒక కథనం అయితే రావడం అయితే జరిగింది. N I T Trichy, a look at a placement record of only non I I T in top of hundred engineering category in N I R F ranking అని కథనం అయితే రావడం జరిగింది. In twenty twenty four N I T Trichy was ranked ninth ninth best in industry for engineering and making it only non I I T feature in top of. N I T Trichy అనేది ఐఐటిలో ఎన్ఐటిలో కంటే నంబర్ వన్ అనమాట. దీని ర్యాంక్ వచ్చి మరి నైన్త్ నైన్త్ ర్యాంక్ రావటం అయితే జరిగింది. ఆ కథనం ఏంటంటే టాప్ ప్లేస్మెంట్స్ రావటం అయితే జరిగింది. ట్వంటీ ట్వంటీ ఫోర్లో టాప్ ప్లేస్మెంట్స్ వచ్చినాయి అంట. When one think about in best engineering colleges in the country, I I Ts are first institute that come to the mind. చాలామంది ఐఐటీసే మంచి ఇన్స్టిట్యూట్స్ అని అనుకుంటారు చాలామంది. కానీ the Central National Institute Ranking Framework also give the top rank for engineering category to the prestigious. అంటే ఐఐటీస్ కంటే కూడా మంచి మంచి ర్యాంక్ రావటం అయితే జరిగింది ఎన్ఐటి తిరుచికి. NIT తిరుచి అనేది ప్లేస్మెంట్స్లో కూడా టాప్ అని వీళ్ళు ఒక డేటాను అయితే సబ్మిట్ చేశారంట. NIT తిరుచి వాళ్ళు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్కి ఒక డేటాను సబ్మిట్ చేశారు. ఆ డేటా ప్రకారము NIT తిరుచి అయితే నంబర్ వన్ ఇన్ ప్లేస్మెంట్స్లో టాప్లో ఉందని మరి ఆ కథనం అయితే రావటం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే మీరు N I T Trichy placements record for only non I I Ts in N I R F top ten for engineering country N I T Trichy. The however, the National Institute of N I T Tiruchirappalli by N I T one ex- exception uh, since two thousand nineteen institute has been featured consistently in the N I R F ranking. N I R F ranking రెండు వేల పంతొమ్మిది నుంచి దాని యొక్క సత్తాని నిలబెట్టుకుంటుంది. In twenty twenty four it was ranked ninth best in the country for engineering, making it only non I I T feature I I T feature in the top of ten అనమాట. ఏంటంటే నాన్ ఐఐటి ఫీచర్ అంటే ఐఐటీస్లో కూడా ఇంత మంచి ర్యాంక్ రావటం అనేది జరిగింది. ఇది నాన్ ఐఐటీలు బాగా పెర్ఫామ్ చేస్తుంది, ఐఐటి కంటే కూడా ఎక్కువ పెర్ఫామ్ చేస్తుందని ఈ కథనం అయితే సారం. The placement may not the ultimate factor the prospective of undergraduate engineering students consider, but the play key role in student he's she he decides which institute to choose. మీరు is is a here is a look at N I T Trichy undergraduate placement record for the last three years. This has been data submitted by the N I R F twenty twenty. ఈ యొక్క డేటా అయితే సబ్మిట్ చేశారు NIT తిరుచిరాపల్లి వాళ్ళు అయితే ఒక డేటా ఎన్ఐఆర్ఎఫ్కి సబ్మిట్ చేశారు. In twenty twenty academic year eight ఎనిమిది వందల పదకొండు స్టూడెంట్స్ గ్రాడ్యుయేట్ అయితే from the institute minimum stipulated of five sixty three వాళ్ళు ప్లేస్ అయ్యారంట. While one sixty three opted for నూట అరవై మూడు మంది ఎక్కువ స్టడీస్కి వెళ్ళారు. అందరూ కూడా స్టూడెంట్స్ ఏంటంటే ఇరవై ఒకటి ఇరవై రెండు ఉండే స్టూడెంట్స్ ఏంటంటే జాబ్ చేయడానికి ఇంట్రెస్ట్ పడరు. కొద్దిగా మనము ఇంకా హైయర్ స్టడీస్కి వెళదామని ఆలోచన ఎవరికైనా వచ్చేస్తుంది. మరి ఇరవై ఒకటి ఇరవై రెండు మరి ఏజ్ ఉంటుంది కదా వాళ్ళకి, ఆ స్టూడెంట్స్కి ఎవరికి జాబ్ చేయటం ఇష్టం ఉంది. ఆ కేటగిరీలో నూట అరవై మూడు మంది అయితే వెళ్ళటం అయితే జరిగింది. And the next year twenty twenty one ఎనిమిది వందల అరవై ఐదు మందిలో ఆరు వందల నలభై ఐదు మంది ప్లేస్ అయ్యారంట. The median salary వచ్చి పన్నెండు లక్షలు. ఇరవై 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 ఒకటిలో పది లక్షలు, పన్నెండు లక్షలు. Total student who got one thirty went for high higher స్టడీస్కి వెళ్ళి ఇరవై ఇరవై మూడులో వెయ్యి డెబ్బై ఐదు స్టూడెంట్స్ మంది గ్రాడ్యుయేట్ అయితే వాళ్ళలో ఎనిమిది వందల యాభై మూడు మంది ప్లేస్ అయ్యారంట. నూట అరవై నలభై రెండు మంది హైయర్ స్టడీస్కి వెళ్ళదు. మరి దగ్గర డేటా ప్రకారం the mean salary median salary fifteen point seven six lakhs per annum as per data available in N I R F వెబ్సైట్లో డేటా ఉందంట. As per data submitted by the institute for the N I R F twenty twenty five in twenty three twenty four total of thousand వెయ్యి ఇరవై తొమ్మిది students from the Trichy graduate అయితే పాస్ అయిన వాళ్ళు మినిమం మినిమం టైంలో డెబ్బై తొమ్మిది మంది ప్లేస్ అయ్యారంట. వెయ్యి ఇరవై తొమ్మిది మందిలో ఏడు వందల తొంభై ఒక్క మంది ప్లేస్ అయ్యారు. While one fifty eight decided to go for the higher studies. The median salary పద్నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు అంట పర్ యానం. మరి ఐఐటి కంటే ఐఐటిని మించిన టాప్లో ఉంది ఇది. ఐఐటీలు కూడా ఈ ర్యాంకులో రావు ఎన్ఐటి తిరుచిలో. అకాడమిక్లో సేమ్ ఇరవై ఇరవై ఒకటిలో ఎనిమిది వందల పదకొండు మంది పాస్ అయితే దీనిలో గ్రాడ్యుయేట్ అయితే ఐదు వందల అరవై మూడు మంది ప్లేస్ అయ్యారు. నూట అరవై మూడు మంది హైయర్ స్టడీస్ వెళ్ళడం జరిగింది. వీళ్ళ శాలరీ వచ్చి పది లక్షల ఎనభై వేలు ఎల్పిఏ. మరి ఇరవై ఒకటి ఇరవై రెండులో ఎనిమిది వందల అరవై ఐదు మంది మరి గ్రాడ్యుయేట్ అయితే బీటెక్ పాస్ అయితే ఆరు వందల నలభై ఐదు మంది పా ప్లేస్ అయ్యారు. పన్నెండు లక్షలు ఎల్పిఏ ల్యాక్స్ పర్ యానం. నూట ముప్పై మూడు మంది అయితే వీళ్ళు హైయర్ స్టడీస్కి వెళ్ళటం అయితే జరిగింది. ఇరవై రెండు ఇరవై మూడులో వెయ్యి డెబ్బై ఐదు మంది మరి పాస్ అయితే గ్రాడ్యుయేట్ అయితే ఎనిమిది వందల యాభై మూడు మంది ప్లేస్ అయ్యారు. మరి పదిహేను వేల డెబ్బై ఆరు పదిహేను లక్షల డెబ్బై ఆరు వేలు ఎల్పిఏ రావడం అయితే జరిగింది. ఫిఫ్టీన్ ల్యాక్స్ ఎల్పిఏ. నూట నలభై రెండు మంది ఏమో మిగతా వాళ్ళు ఏంటంటే హైయర్ స్టడీస్కి వెళ్ళారు. వాళ్ళ ఇంట్రెస్ట్, ఎవరి ఇష్టం వాళ్ళది. మన మన దేశంలో ఎవరి ఇష్టమో ప్రతి ఒక్కళ్ళు ప్లేస్మెంట్ చేరాలని లేదు. మనం ఆల్రెడీ వీడియోలు చెప్పాం కదా, హండ్రెడ్ పర్సెంట్ రావాలని. ఇప్పుడు క్లాస్కు ఉంది, ఆ క్లాసులో వంద మంది స్టూడెంట్స్ ఆ రోజు అటెండెన్స్ ఉంటారా లేదా తెలియదు. కొంతమంది రావచ్చు రాకపోవచ్చు, వాళ్ళ ఇష్టం. మరి ఇరవై మూడు ఇరవై నాలుగులో వెయ్యి ఇరవై తొమ్మిది మంది గ్రాడ్యుయేట్ అయితే ఏడు వందల తొంభై ఒక్క మంది ప్లేస్ అయ్యారంట. మరి పద్నాలుగు వేల ముప్పై ఐదు మంది పద్నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు ఎల్పిఏ రావడం అయితే జరిగింది. ఇది శాలరీ ఎల్పిఏ. నూట డెబ్భై ఎనిమిది మంది ఈ యొక్క మరి నూట డెబ్బై ఐదు మంది హైయర్ స్టడీస్కి వెళ్ళారంట. అంటే ఓవరాల్గా స్టూడెంట్స్ మరి NIT Tiruchi అనేది ఐఐటికి మించిన ఐఐటిఏ, ఐఐటీల తాత అనుకోవచ్చు. కాకపోతే అది N I T, National Institute of Technology, అది ఓకే. కానీ మరి ఎన్ఐటీలను మించింది ఐఐటి. ఇది ఐఐటి మరి టాప్ టాప్ టెన్ ఎన్ఐటిలో నంబర్ వన్ నంబర్ వన్ అనుకోవచ్చు. మరి ఎన్ఐటి కింద మండి ఉన్నాయి, ఆ మండీలకు ఆ మండీలో చేరే బదులు NIT తిరుచిలో చేరటం బెస్ట్ నా సజెషన్ అయితే. ఎవరైతే ఎన్ఐటి మండి, ఎన్ఐటి చిన్న చిన్న రూర్కి, ఎన్ఐటి శ్రీనగర్ అవి ఉన్నాయి కదా, ఇరవై మూడు ఎన్ఐటీల్లో బిలో ర్యాంక్స్ ఉన్నాయి. ఈ మధ్య కొత్తగా పుట్టుకొచ్చిన ఎన్ఐటి NIT తిరుపతిలో చేరే బదులు ఐఐటి తిరుపతిలో చేరే బదులు NIT తిరుచిలో చేరటం మంచిది నా సలహా ప్రకారం. అంటే the data ప్రకారం NIT తిరుచిలో మీకు సీటు వస్తే మీకు సీటు ఎన్ఐటిలో తిరుచి వచ్చింది, ఐఐటి తిరుపతిలో వచ్చింది. ఎక్కడ చేరాలి? NIT తిరుచిలోనే చేరాలి. ఇది స్టూడెంట్స్ మరి జస్ట్ మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం కోసం వీడియో చేయడం జరుగుతుంది. ఆల్ the best student. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you, bye.